హలో అండి, welcome to నవలా హృదయం. ఈ రోజు వీడియోలో మనం వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఆఫీసుకు వెళ్లిన శిశిరకు ఒక వ్యక్తి మూడు బహుమతులు ఇచ్చి వెళ్ళగా వాటిని అక్కడే పెట్టేసి తన క్యాబిన్కు వెళ్ళిపోయింది ఆమె. సునీ శిశిర టాలెంట్ను ఉపయోగించుకోవాలి అనుకుంటూనే తాను చేయవలసిన పనులను వెంటనే శిశిరకు అప్పగించేస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే కుసుమనో లేక మిగతా టీం సభ్యులను అడిగి తెలుసుకోమని చెబుతుంది. సునీ ఇచ్చిన పనులు చేస్తూ కూర్చున్న శిశిరకు పని ఒత్తిడి వల్ల తొందరగా ఆకలి వేసేసింది. దాంతో అర్లీగా ఒంటరిగా కాఫెటేరియాకు వెళ్ళగా ఆమె అలా వెళ్లడం లిఫ్ట్ దగ్గర ఉండి చూసిన నిశాంత్ వెనుకే ఆమెను ఫాలో అయ్యాడు. తనకు కావాల్సిన ఫుడ్ తీసుకొని ఒక చోట కూర్చుంది శిశిర. తినబోతుండగా హాయ్ బ్యూటీ అంటూ తన ప్లేటుతో పాటు ప్రత్యక్షమై ఆమెకు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు నిశాంత్. అతడి పిలుపుకు చిరాకుగా చూసిన శిశిర అతడే తనకు రాత్రి మెసేజ్ పంపడంతో పాటు ఉదయం గిఫ్ట్లు పంపింది కూడా అని తెలుసుకుంది. ఎందుకంటే హాయ్ బ్యూటీ అనే పదం అతడు పదే పదే వాడుతున్నాడు. పట్టించుకోకూడదు అనుకుంటూనే తన పాటికి తాను తినడం మొదలుపెట్టింది శిశిర. పలకరిస్తే ఇలా మౌనంగా ఉండటం ఏమీ బాలేదు శిశిర. ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నాం, నీకు గిఫ్ట్స్ పంపి ఫ్రెండ్స్ కూడా అయ్యాను కదా, ఇంకా మౌనంగా ఉంటావా? చొరవగా అడిగాడు నిశాంత్. శిశిర ఏమీ మాట్లాడకుండా తన పొట్ట నింపుకునే పని మీద దృష్టి పెట్టింది. ఆమె తింటున్నంతసేపు నిశాంత్ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. శిశిర అవేవీ పట్టించుకోలేదు. ప్లేట్లో ఉన్న ఆఖరి ముద్ద కూడా స్వాహా చేసి లేచి నిలబడగా, ఆగు శిశిర, నేనింకా తినడం పూర్తి కాలేదు అడిగాడు నిశాంత్. అతడి వంక సూటిగా చూస్తూ, ఇలా చూడు మిస్టర్, నువ్వెవరో కూడా నాకు తెలీదు, తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా లేదు. ఆఫీస్కి వచ్చామా పని చేసుకుని వెళ్ళామా అన్న పంతాలోనే నేనుంటాను. నాకు చాలా పనులున్నాయి. ఇకపై నన్ను డిస్టర్బ్ చేయకు, నా వెంట రాకు, నాతో మాట్లాడాలని ప్రయత్నించకు స్థిరంగా చెప్పి వెనక్కు కూడా చూడకుండా వెళ్ళిపోయింది శిశిర. ఆమె మాటలకు మొదట స్టన్ అయినప్పటికీ వెంటనే తేరుకొని తనలో తనే నవ్వుకుంటూ, అలా అంత ఈజీగా వదిలేస్తే నేను నిశాంత్ని ఎందుకవుతాను బ్యూటీ? నా అందానికి ఇప్పటి వరకు నో చెప్పిన బ్యూటీ లేదు. నీ చేత కూడా ఎస్ చెప్పించి నీకొక కొత్త లోకాన్ని పరిచయం చేస్తా ధీమాగా అనుకున్నాడు. శిశిర తన క్యాబిన్కు వెళ్లేసరికి అటెండర్ వచ్చి సీఈఓ పిలుస్తున్నారంటూ ఆమెను పిలుచుకు వెళ్ళాడు. ఒక సాధారణ ఇంటర్న్ని ఇలా సీఈఓ మళ్లీ మళ్లీ క్యాబిన్కు పిలవడం ఏంటి అన్న గాసిప్ అందరిలోనూ అనుమానాలను రేకెత్తించగా కాస్త మసాలా కూడా తోడై సునీత చెవిన పడింది. శిశిర పట్ల ఆమె హృదయంలో ద్వేషం అనే జ్వాల రగిలి భగ్గుమంది. కాని తన కోపాన్ని బయటపెట్టలేక ఒంటరిగా కాఫెటేరియాకు వెళ్ళింది. తన కోపాన్ని ప్లేట్లో ఉన్న శాండ్విచ్ పై చూపిస్తూ తనలో తనే, ఈ శిశిరకు ఎంత ధైర్యం ఉంటే నా దారికి అడ్డు వస్తుంది, ఎలా అయినా తనను ఉపయోగించుకొని నేను లైమ్ లైట్లోకి రావాలనుకుంటే తను చాలా ఫాస్ట్గా తెలివిగా ప్లే చేస్తోంది. తనను ఏదో ఒకటి చేసి అడ్డు తప్పించుకోవాలి, కానీ ఎలా అని ప్లేట్ వంక చూస్తూ గొణుక్కుంటూ ఉంది. అది ఎలానో నాకు తెలుసు అన్న స్వరంతో ఉలిక్కిపడి తల ఎత్తిన సునీకి ఎదురుగా నిబ్బరంగా కూర్చొని జ్యూస్ తాగుతూ కనిపించింది సౌమ్య. ఆమె ఒంటిపై ఉన్న కాస్ట్లీ బట్టలు, నగలు చూసిన సునీ ఆమె ఎవరో గొప్ప కుటుంబం నుండి వచ్చిన అమ్మాయని అర్థం చేసుకుంది. ఆమె గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్నప్పటికీ అసలు మీరు ఏమంటున్నారు, ఎవరు మీరు కొంచెం కోపం చూపిస్తూ అడిగింది. తన చేతిలోని గ్లాస్ను బల్లపై పెట్టిన సౌమ్య, నువ్వు విన్నది కరెక్టే, నీకు నాకు ఉన్న శత్రువు ఒక్కరే, అదే ఆ శిశిర. ఒంటరిగా ఏది చేయలేకపోవడం కన్నా ఇద్దరం కలిసి ఏదో ఒకటి చేయటం బెటర్ కదా, ఒకసారి ఆలోచించు సూటిగా చూస్తూ చెప్పింది సౌమ్య. ఆ డీల్ నచ్చినప్పటికీ అసలు మీకు ఆమెకు ఉన్న గొడవేంటి తెలుసుకోవాలన్న ఆసక్తి కొద్దీ అడిగింది సుని. జ్యూస్ గ్లాస్ మళ్ళీ అందుకుంటూ, నాకు దక్కాల్సిన విలువైన దానిని నాకు కాకుండా చేసింది, అర్థం అయ్యి కానట్లు చెప్పింది సౌమ్య. ఏంటది సుని ఉత్సాహం కొద్దీ అడగగా, అది నీకు అనవసరం ఖచ్చితంగా చెప్పింది సౌమ్య. కాస్త అప్సెట్ అయినప్పటికీ తనొక్కటే శిశిరను ఏదైనా చెయ్యాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది అనుకుంటూ ఏం చేద్దామంటారు అడిగింది సునీత. ఆమె వంక ఈవిల్గా చూసింది సౌమ్య. అటెండర్ చెప్పగా వసంత్ క్యాబిన్కు వెళ్ళింది శిశిర. భాస్కర్, ఆచారి మరియు ఇంకొంతమందితో కలిసి కొత్త ప్రాజెక్టు గురించి డిస్కస్ చేస్తూ ఉంటాడు వసంత్. శిశిర కూడా వాళ్లతో కలిసి ప్రాజెక్టులో వస్తున్న సమస్యల గురించి చర్చించి చివరికి వారంతా కలిసి ఓ నిర్ణయానికి వచ్చారు. మీటింగ్ అయిపోవడంతో వారంతా ఎవరికి వారు వెళుతుంటే వారితో పాటే బయటకు రాబోయింది శిశిర. ఎప్పుడూ ఏదో ఒక వంకతో తనను ఆగమని చెప్పే వసంత్ ఇవాళ పిలవకపోవడంతో ఆమెకు వింతగా తోచింది. అంతేకాకుండా మీటింగ్ జరుగుతున్న సమయంలో కూడా అతడు తన వంక ఒక్కసారి కూడా చూడలేదు. ఎప్పుడూ ఏదో ఒక అల్లరి పని చేసి ఆట పట్టించేవాడల్లా ఒక్కసారిగా అలా చేయకపోవడం ఆమెకు తేడాగా అనిపించింది. బహుశా ఏదైనా వర్క్ ప్రెషర్లో ఉండి ఉంటారు అనుకుంటూ క్యాబిన్ బయటకు వచ్చిన ఆమె తన దారిన వెళ్లబోయింది. సడన్ గా ఒక రూపం తన ముందుకు దూసుకువచ్చి ఆగగా ఉలిక్కిపడి వెనకడుగు వేసింది శిశిర. లంచ్ టైం కావడం వల్ల అక్కడ పెద్దగా ఉద్యోగులు లేరు. ఒకరో ఇద్దరో ఉన్నప్పటికీ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. హాయ్ బ్యూటీ అన్న నిశాంత్ పలకరింపుకు చిరాకుగా చూసింది శిశిర.
మీకు ఒకసారి చెబితే అర్థం కాదా అని అడిగింది. అంత కోపం ఎందుకు స్వీటీ, ఈ వీకెండ్ డేట్కి ఎక్కడికి వెళ్దామో చెప్పు, వెళ్ళిపోతాను చిరుదరహాసంతో చూస్తూ అడిగాడు నిశాంత్. అతని ప్రశ్నకు విస్తుపోతూ, నీకేమన్నా పిచ్చా, ఇందాకే కదా చెప్పాను, ముందు అడ్డులే, నేను వెళ్ళాలి అంటూ అతడిని తప్పుకొని వెళ్ళబోయింది శిశిర. ఆమె ఎటు జరిగితే అటు జరుగుతూ ఆమెను వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నాడు నిశాంత్. శిశిర విసుగు పుట్టి అతడి వంక కోపంగా చూస్తూ, మర్యాదగా అడ్డు తప్పుకో, నాకు చాలా పనులున్నాయి అంది. వావ్, నువ్వు కోపంలో ఇంకా క్యూట్గా ఉన్నావు తెలుసా? అవును, అడగటం మర్చిపోయాను, ఇంటర్న్ అయ్యుండి ఇలా సీఈఓ క్యాబిన్లోకి పద్దాకా వెళుతున్నావేంటి? కొంపతీసి ఆయనకు పడిపోయి ఆయనను లైన్లో పెట్టాలని ట్రై చేస్తున్నావా? సరదాగా అడిగాడు నిశాంత్. అతని మాటలకు చిరాకు వచ్చినప్పటికీ ఏదో ఆలోచన తట్టిన శిశిర నవ్వుతూ, అవును, బాస్ హ్యాండ్సమ్గా బావుంటారు, పవర్ఫుల్ కూడా కదా, ట్రై చేయడంలో తప్పేంటి సూటిగా అడిగింది. ఆమె మాటలతో నిశాంత్ స్టన్ అవ్వగా అదే అదనుగా అతన్ని తప్పుకొని వేగంగా తన క్యాబిన్ వద్దకు వెళ్ళిపోయింది శిశిర. షాక్ నుండి తేరుకున్న నిశాంత్ ఆమె కోసం చూడగా ఆమె కనిపించలేదు. దాంతో కోపం వచ్చి పళ్ళు కొరుకుతూ పిడికిలి బిగించాడు. లంచ్ పూర్తి చేసుకుని తిరిగి తన సీటు వద్దకు వచ్చిన సుని తన డెస్క్ పై ఉన్న ఫైల్స్ తీసుకొని శిశిర క్యాబిన్కు వెళ్ళింది. అప్పటి వరకు శిశిరను కోపంగా చూసిన మనిషి శిశిర తనని చూడటమే ముఖానికి నవ్వు పులుముకొని, హే శిశిర, పని ఎలా నడుస్తుంది, చేయగలుగుతున్నావా లేదా అంటూ శిశిర ప్రక్కకు వెళ్లి నిలబడింది. అలా ఆమె శిశిర ల్యాప్టాప్ స్క్రీన్ వంక చూసింది. అందులో కొత్త ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ ఉండటం గమనించిన ఆమె, ఇదేంటి కొత్త ప్రాజెక్టులో నువ్వెందుకు వర్క్ చేస్తున్నావు అని అనుమానంగా చూస్తూ అడిగింది. అది మ్యామ్, భాస్కర్ గారు ఈ వర్క్ చేయమని చెప్పారు, అందుకే చేస్తున్నాను అంటూ కప్పిపుచ్చింది శిశిర. అయితే ఇటువంటి ముఖ్యమైన పనిని భాస్కర్ శిశిరకు అప్పచెప్పడం సునీతకు ఏమాత్రం నచ్చలేదు. కానీ బయటపడకుండా, అవునా సరేలే, కానీ నేను కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పని ఒకటి నీకు అప్పచెబుదామనే వచ్చాను. ఎలాగో నువ్వు పని మొదలుపెట్టావు కాబట్టి పనిలో పనిగా అది కూడా ఫినిష్ చేసేయ్. ఇక ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ ఇది అంటూ భాస్కర్ సునీతకు అప్పగించిన పనిని శిశిరకు అప్పగించింది సునీత. శిశిర కూడా కాదనకుండా పని పూర్తి చేస్తాను అనడంతో, మంచిది, నాకు కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, నువ్వు పని కానివ్వు, నేను వెళ్తాను చెప్పి శిశిర క్యాబిన్ నుండి బయటకు వచ్చేసింది సునీ. కొత్త ప్రాజెక్ట్లో పని చేయాలన్నది నా ప్లాన్స్లో ఒకటి శిశిర. కేవలం నీ అడ్డు తప్పించుకోవాలని నేను ఆ అవకాశాన్ని ఈరోజు వదులుకోవడానికి సిద్ధపడ్డాను. నేను ఏం చెయ్యగలనో త్వరలో నువ్వు కూడా చూస్తావు మనసులో అనుకుంటూ వెటకారంగా నవ్వుకుంది సుని.
కొంతసేపటి తరువాత ఆమె మరోసారి శిశిర క్యాబిన్కు వెళ్ళింది. పనిలో మునిగిపోయిన శిశిరతో, శిశిర, కొత్త ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్స్ కొన్ని భాస్కర్ సార్ క్యాబిన్లో ఉన్నాయి, వెళ్ళి తీసుకురా అని చెప్పగా సంకోచిస్తూ చూసింది శిశిర. ఫైల్స్ తెమ్మని చెప్పాను, వెళ్లకుండా ఏంటలా చూస్తున్నావు అని సుని ప్రశ్నించగా, ఏం లేదు మేడం, వెళ్తున్నాను అంటూ ఫోన్ చేతికి తీసుకుంది శిశిర. క్యాబిన్ బయటకు వెళుతూ ఎవరికో కాల్ చేయబోతుంటే, ఎవరికి కాల్ చేస్తున్నావు అని అడిగింది సుని. భాస్కర్ సార్కి మ్యామ్. సార్ మధ్యాహ్నం నుండి ఆఫీస్లో ఉండను అని చెప్పారు. అలాంటప్పుడు ఆయన లేకుండా ఆయన క్యాబిన్కు వెళ్లడం సరికాదు కదా, అందుకే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇద్దామని బదులిచ్చింది శిశిర. అందుకు సుని కోపంగా చూస్తూ, సార్ పర్మిషన్ లేకుండా నిన్ను ఆయన క్యాబిన్కి పంపడానికి నాకు కామన్ సెన్స్ లేదా? ఆయన నాకు వర్క్ అసైన్ చేసేటప్పుడే నేను ఆయన పర్మిషన్ తీసుకున్నాను. అయినా సార్ ఇంపార్టెంట్ క్లయింట్తో మీటింగ్లో ఉన్నారు. ఆయనను ఇంత చిన్న విషయంగా డిస్టర్బ్ చేయాలనుకుంటున్నావా అని అడగడంతో మౌనంగా ఉండిపోయింది శిశిర. వెళ్ళు, వెళ్ళి ఫైల్ తీసుకునిరా. ఇంకో విషయం, ఇక్కడ నువ్వు ఇంటర్న్వి అనే విషయం మర్చిపోకు. సీనియర్స్ చెప్పిన పనులు ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా చేయడమే నీ పని, గుర్తుంచుకో గట్టిగా చెప్పింది సుని. శిశిర మరో మాట మాట్లాడలేకపోయింది. సైలెంట్గా సునీ చెప్పిన ఫైల్ తీసుకురావడానికి భాస్కర్ క్యాబిన్ వైపు వెళ్ళింది. ఆమెను చూసి ఈవిల్గా నవ్వుకుంది సుని. ఆ రోజు సాయంత్రం సుని ఐదు గంటలకే ఆఫీస్ నుండి వెళ్ళిపోవడంతో ఆమె టీంలోని సభ్యులంతా కాస్త ఊపిరి పీల్చుకున్నారు. మిగిలిన పనులు ఇంటికి వెళ్ళాక చేసుకోవచ్చు అని ఎవరికి వారే నిర్ణయించుకుని సిస్టమ్స్ క్లోజ్ చేశారు. ఇంకా పనిచేస్తున్న కుసుమను చూసి, ఇంకా ఏంటక్కా నువ్వు, ఆ రాకాసి వెళ్ళిపోయింది కదా, ఇవాళ్టికి కూలవు, మిగతా పని రేపు చూసుకుందాం అని అంది రూప. లేదు రూపా, రేపు మన క్లయింట్కి ఇవ్వాల్సిన ప్రజెంటేషన్ ఇది, ఈ నైట్కే సిద్ధం చేసి ప్రసాద్ గారికి పంపించాలి సిస్టంలో హడావిడిగా పనిచేస్తూ చెప్పింది కుసుమ. నీ పని నువ్వు చెయ్యి, ఇలా అందరి పనులు చేస్తావు, కనీసం ఆ మనిషికి ఆ విశ్వాసం కూడా ఉండదు. చక్కగా ఈ ప్రజెంటేషన్ తీసుకెళ్లి ఆ టక్కులాడి చేతిలో పెడతాడు, శ్రమేమో నీది, ప్రమోషన్ దానికి విసుక్కుంది రూప. మళ్ళీ తనే మాట్లాడుతూ, ఇదంతా కాదు, నువ్వీసారి పని చేయకు, వదిలేయ్, ముందు ఇక్కడి నుంచి లే అని బలవంతంగా కుసుమ చెయ్యి పట్టుకుని పక్కకు లాగింది. ఆగండి అన్న శిశిర స్వరంతో ఇద్దరూ ఆమె వంక చూడగా, కుసుమక్క ఈ పని నువ్వు చెయ్యాల్సిందే ఖచ్చితంగా చెప్పింది శిశిర. ఏం మాట్లాడుతున్నావు శిశిర, ఏం జరుగుతుందో తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడుతున్నావు? పోయినసారి ఆ టక్కులాడి అక్క ప్రజెంటేషన్ ఇలాగే కాజేసి ప్రమోషన్ కొట్టేసింది. అక్క అప్పుడు ఎంత బాధపడిందో తెలుసా? ఆ ప్రమోషన్ కోసం అక్క ఎంతో కాలం నుండి కష్టపడుతూ వచ్చింది వివరించింది రూప.
మీరు ఎన్ని చెప్పినా సరే రూపగారు, ఇవాళ మాత్రం కుసుమగారు ఇక్కడే ఉండి ఈ ప్రజెంటేషన్ పూర్తి చేయాల్సిందే మెరిసే కళ్ళతో చెప్పింది శిశిర. రూప ఆమె మాటలకు విసుగ్గా చూస్తే కుసుమ అయోమయంగా చూసింది. ఇంతలో మేనేజర్ ప్రసాద్ నుండి ఫోన్ రావడంతో మాట్లాడుతూ పక్కకు వెళ్ళింది కుసుమ. అదే అదనుగా శిశిర రూప చెవిలో ఏదో చెప్పగా రూప కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇంతకీ శిశిర మాటల అంతరార్థం ఏంటి? శిశిర రూపకు ఏం చెప్పింది? సుని సౌమ్యలు ఎటువంటి ప్లాన్ వేశారు? శిశిర వారి ప్లాన్లో ఇరుక్కోనుందా? అసలు ఈ ప్రసాద్ ఎవరు? వసంత్ తనను దూరం పెడుతున్న కారణాన్ని శిశిర తెలుసుకోగలదా? శిశిర లవ్ you చెప్పిన మనిషిని వసంత్ కనిపెడతాడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.